నువ్వు ఆగు. తీసుకుపోయి పెంటల వారి గండ్ల వారి దాని మీద బండి ఎత్తాయి.
No, no, no.
అక్క ఫోన్ కొని నువ్వు నాకు మరి మంచిగా ఉండదు చెప్తున్నా మరి అంతే.
అరే నోరెత్తి కుక్క నీకు.
నేను అనేది ఏంటిది, నువ్వు అనేది ఏంటిది? నాకు సెల్లు కావాలి, సెల్లు కొనియమని చెప్తున్నా నేను.
సెల్లు బిల్లు అంటే చెప్తున్న దెబ్బలు అవుతాయి.
చెప్తున్న దెబ్బలు అయితే అంటే ఏమన్నట్టు?
పని చేసుకో, ఆగు తొందరగా, నాకు నోరు.
ఆకు నూరుతా, ఈ దూసులు మన నలుగురం దూస్తున్నాం, దూ ఇది పక్కన పెట్టు. అందరికి ఫోన్ ఉన్నప్పుడు నాకు ఒక ఫోన్ కొనిస్తే నేను కూడా ఆ వీడియోలు చూసుకుంటా, కొద్దిసేపు టైంపాస్ ఆడుకుంటా, దాంట్లో గేములు గిట్లు ఉంటుందో లెక్క. ఫోన్ కావాలంటే నువ్వు చెప్తాను కొడతా, దాంతో కొడతా, దీంతో కొడతా అంటే ఏమన్నట్టు చిత్రంగా అంటున్నావు.
అవును డాడీ.
అదే మరి చెయ్య చెయ్య అన్న ఫోన్ అయితే కొంట.
ఏది
ఏమో ఇక అది నీకే ఎరక, కానీ నాకైతే ఫోన్ కొని.
ఏంటిది డాడీ దగ్గర ఉన్న సుడ్డిదా?
ఫోన్ బీన్ అంటే మాత్రం మంచిగా ఉంటుంది ఫస్ట్.
నీ దగ్గర ఉన్న అసుంటిదైనా చాలు, చిన్నదో పెద్దదో.
డాడీ
జోకులు చెప్తున్నావా?
ఫోన్ కావాలనే నాకు ఫోన్ కావాలి, జోకులు బీకులు కాదు, నాకు ఫోన్ కొని నువ్వు చక్కగా అంతే.
అరే జోకులు అంటే చెప్తున్నావు ఏంది? ఏ అందరు నేర్చుకుంటున్నావా? అందరికి ఫోన్లు ఉన్నాయని చెప్పి నేర్చుకుంటున్నావా?
అంటే నువ్వు ఒకటి ఎందుకంటావు? ఫోన్ కొని అంటే కొనిత్తా అంటే అయిపోతుంది ఆడ.
ఇది మంటతో చంపుతా నేను ఇట్లా చేసినావంటే.
అరే
ఫోన్ బీన్ అంటే మాత్రం మంచిగా ఉంటుంది. ఫోన్ లేదు బీన్ లేదు, సైలెంట్గా ఉండు. మంది చూస్తే మానం పోతుంది, సపరకుండా ఫోన్
డాడీ
మా మంది చూస్తే మానపోతుంది కాదు, అందరికి ఉన్నది.
అంటున్నావు.
నన్ను చూసి వాళ్ళని చూస్తే నాకు సిగ్గు అనిపిస్తుంది.
వాళ్ళు అంటే ఫోన్ అంటే వాళ్ళు కొద్దింత వీడియో లిస్ట్ వాళ్ళు అది లిస్టులు కాబట్టి వాళ్ళకి ఫోన్ అవసరం. మనకే అవసరం?
అంటే మరి నేను నేను వీడియోలు తీస్తలేనా?
మనకి ఇప్పుడు వద్దు అమ్మా, ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఫోన్ బీన్ వద్దు, తర్వాత సంగతి. కానీ ఇప్పుడైతే వద్దు, ఇప్పుడే కాదు తర్వాత సంగతి కూడా ఫోన్ వద్దు.
తర్వాత ఫోన్ వద్దు అనకు, ఒక ఫోన్ కొని.
ఏ వాళ్ళ కోపం తెప్పి మళ్ళీ నాకు
కోపం కాదే, నాకు ఫోన్ కావాలి. నువ్వు ఎంత అన్నా నేనా, నాకు ఫోన్ కొని గంతే.
అవ్వ.
నువ్వు
ఏంది?
ఉండవాట ఏంటో వెళ్ళిపోమాట
గీ మండ దుయ్యి కానీ ఫస్ట్. ఇగో నాకు ఒక్క అంత కాదు, ఇంకా నీ పైపు వేసుకోవాలి.
దెంగ తప్పుకో
ఇగో చిన్నదన్న దుయ్యి.
పో, తొందరగా పైప్ వేసుకొని ఇక పనులు చేసుకోపోనాడు.
నేను ఒక పైపు సంగతి ఆడ పోని, నాకు ఫోన్ కావాలంటే నువ్వు పైపు పని అంటావు. నేనే పని చేయ ఇప్పుడు నాకు ఫోన్ కొనేదాకా.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి. తెలిపోవాలి.
ఏమన్నా ఎరుకుక్క కరిచింది ఏంది? ఏమైంది పొద్దునే కరిచింది ఎరుకుక్క?
అరే నువ్వు కామెడీ కాదు, జోక్ కాదే, నేను నిజంగా అడుగుతున్నా. ఫోన్ నాకు కావాలి ఇవాళ. ఇప్పుడు పోదామంటే పోదాం, ఇప్పుడు తయారు కమ్మంటే తయారైతా, ఫోన్ కొనుక్కొచ్చుకుందాం కోరుట్లోకి.
ఫోన్ అంటే తమాషా అనుకుంటున్నావా?
ఓ డాడీ, అమ్మ అమ్మ పైసలతో కొనుక్కుంటారట, కొనుక్కొని
అమ్మ పైసలు ఏంది, నా పైసలు ఏంది, ఎవరి పైసలు అయితే ఏంది? ఫోన్ బందే ఎప్పుడు ఫోన్ కావాలంటే పదివేలు కావాలి.
పదివేలు పదివేల ఫోన్ అయినా ఇరవై వేల ఫోన్ అయినా ఒక ఫోన్ కొని నాకు.
కొనుక్కుందామే.
డబ్బా ఫోన్ కొంటపా, ఆ డబ్బా ఫోన్ కూడా వద్దు.
డబ్బా ఫోన్ ఆడు ఉన్నదాడ వారెత్తి నీకు కాదు గబ్బుద్ది.
ఏంది మీరు ఫోన్ కొనుక్కునేది? ఫోన్ ఎంత రేటు తెలుసా మీకు?
ఉండరా ఉండు, నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఫోన్ ఎంత బీనెంత
డాడీ చూడే,
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
వాళ్ళ వాళ్ళకి ఏం తెలుసు?
నువ్వే నువ్వు ఆగు.
ఫోన్ విలువ మీకేం తెలుసు?
ఏంటి బాబు అన్న?
తోటరామన్న మాటలు మాట్లాడితే తోట తోట అవుతుంది ఆడ.
ఆ, కాదు, ఇంకొకసారి డాడీ ఫోన్ ముట్టినప్పుడు చెప్తాను ఈ సంగతి.
నువ్వు ఆగు.
డాడీ దగ్గర ఉన్నది ఎప్పుడో ఒకసారి
మీరైతే డాడీ ఫోన్ తీసుకొని ఆడుకోవచ్చు కదా.
లేక లేక గిడ గిడ కూర్చుడికి ముహూర్తం పెట్టింది ఏంది ఇది?
డాడీ ఫోన్లో వాడుకోవచ్చా మీరు?
నేనేమంటున్నా నువ్వేమంటున్నావు? మళ్ళీ మళ్ళీ ఒకటే మాట ఎన్నిసార్లు అడగానే? నాకు ఒక ఫోన్ కొని.
పోయో నాకు తలక నొప్పి లేస్తుంది నీతోని, నాకు ఫోన్ పీనా నాకు సైలెంట్గా ఉండు.
ఇప్పుడు పోదామా? పోయి కొనుక్కొచ్చుకుందామా?
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
లేచి తయారుగామంటే అవుతాను, నువ్వు మోం కడుకోపో, నిన్ను చూసుకుంటా.
తయారయ్యలేదు ఏడుకోయలేదు సపరకుండు.
అరే ఎందుకే గట్ల చేస్తున్నావు? నా ఫ్రెండ్స్కి ఉన్నది కాక ఇప్పుడు నా తోటలో అందరికి ఉన్నది ఆ ఫోను, అది ఇడిచిపెట్టు. సుమను అమ్మకు కొనిచ్చిండు ఫోన్, అప్పటి నుంచి నాకు తలకాయ పనిచేస్తలే, నేను ఒకటి కొనుక్కోవాలి నేను ఒకటి కొనుక్కోవాలని అనిపిస్తుంది నాకు తెలుసా.
చా నువ్వు అప్పని మూలు పెట్టినావా ఆన్సర్ పెట్టినావు నువ్వు కన్ను అమ్మకు ఫోన్ కొనిచ్చిండు సుమన్ గాడు అని చెప్పాను అని నేను నీకు కొనియాలని చెప్పాను కదా.
కన్ను పెట్టు.
ఫోన్ కన్ను కూడా వచ్చినావు నువ్వు.
మరి అమ్మ ఫోన్ ఎంత మంచిగా ఉంది తెలుసా?
ఫోన్ ఉంటే
ఉంటే అంటే నాకు ఒకటి కొని.
ఉంటే ఇగో దీనోటి అమ్ముతాం మళ్ళీ ఏమనుకుంటున్నావు?
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
ఫోన్ పే చూడుకోడు, ఫోన్ లేపి లేదు
జోక్ కాదు, నాకు ఫోన్ కావాలి అంతే, నాకు ఫోన్ కావాలి. నేను ఊకోను, ఫోను కొనిచ్చేదాకా నేను ఒకటే పట్టు పడతా, ఏమన్నా చేసుకో.
పట్టు పట్టుకో కానీ మనసు ఒర్రియకు.
నిన్నే వర్రిత్తా, కొనిచ్చేదాకా నిన్నే వర్రిత్తా.
అయ్యో డాడీ
ఒర్రించుకో, ఒక నాలుగు రోజులు ఎట్టిన వేస్తా.
డాడీ
ఎటు పోయినా నీ అంటే నత్తా నేను,
నిన్ను వీడని నీడను నేనే.
డాడీ రియల్గానే
ఏంటిదమ్మా
నువ్వు ఎటు పోయినా ఈడికే వస్తావుగా మళ్ళా.
కొనియే. ఎందుకు చెప్పాలా?
ఫోన్ లేపి సైలెంట్గా ఉంటారు, తలకైనా గురి నాది.
ఆగావు ఇప్పుడు కొనియే
ఫోన్ అంటే మాటలు అనుకుంటారా? ఫోను
డాడీ, కొనియని ఏం కాదే.
అద్దు బిడ్డ, ఫోన్ అద్దు, సైలెంట్గా ఉండరు.
ఇగో ఎందుకు చెప్పాలా, ఎప్పుడన్నా మేడం ఏమైనా పంపించింది అనుకో, ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయి, నిన్ను అడుగుతానేమో నువ్వు ఎన్నెన్నో ఉంటావు ఇంటికాడ. ఒక్క రెండు నిమిషాలు ఉన్నప్పుడు అడిగితే ఏం చేస్తావు? ఫోన్ రీల్స్ చూసుకుంటుంటావు, ఎడ వీడియోస్ చూసుకుంటుంటున్నావు.
వచ్చినా వచ్చినా ఫోన్ ఇస్తలేనా? ఫోన్ ఇస్తున్నా అవసరం అయితే బాబాయ్ సెల్లుగా అందరు ఫోన్లు ఉన్నాయి కాబట్టి తీసుకుపో అంటున్నా.
ఏమద్దు మాకు,
అట్లా అట్లా అనుడెందుకు? అదే ఫోన్ నాకు ఉన్నది అనుకో, బేబమ్మ ఇష్టం వచ్చినంతసేపు రాసుకుంటుంది.
అలా చూసుకుంటావా?
ఇగో నువ్వు మళ్ళీ ఇగో
నేను కూడా కొద్దిసేపు చా ఛార్జింగ్ అయిపోతే నేను కూడా ఛార్జింగ్ పెట్టుకొని నేను కూడా ఇష్టం వచ్చినంతసేపు చూసుకోవచ్చు.
అద్దు అద్దు అద్దమ్మా, ఫోన్ అద్దని చెప్తున్నా.
నీకు రిస్కే ఉండదే. నీ మంచి పని చెప్తున్నా,
ఫోన్లో మంచి ఉంటుంది చెడు ఉంటుంది, అద్దు
మంచి పని చెడుతో మాకేం అవసరం? గా వీడియోలు జోకులు నవ్వేటి చూసుకుంటాం.
అద్దు ఫోన్లో అద్దే అద్దు, కథ అద్దే అద్దు. ఫోన్లో ఎవడు కొంతమంది కొంపలు మునిగిపోయినాయి.
కాదు అందరికి లేవా దేశం మీద అందరికి ఫోన్లు లేవా అని నా ఒక్కానికే ఉన్నట్టు మాట్లాడబడతా. కొనిచ్చిందే లేదు కానీ
మరి నువ్వే అంటావు సైలెంట్ కూడా.
కొనిచ్చింది లేదు. ఇప్పుడు కొనియమని ఒక్కటే పట్టు పడతా, నువ్వు కొనిచ్చేదాకా నిడిచిపెట్టేదే లేదు.
నేను నువ్వు ఎంత మొత్తుకున్నావు నేను పోయి ఫోన్ కొనిచ్చేయలేదు. అవసరం అయితే చైనా డబ్బు ఫోన్ కొని కొనిస్తా, చెయ్య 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 అనేది కొనిస్తా.
చిన్నపిల్లలకి కనబడుతున్నాను నీ కంటికి, ఎందుకు గట్లా మాట్లాడతావు?
మరి గట్టినే ఉన్నది కథ. నాకంటే చిన్నపిల్లకి కనబడుతున్నాను.
ఓగో ఏం మాట్లాడుతున్నావే నువ్వు? చిన్నపిల్లవు చిన్నపిల్లవు అనుకుంటా. నాకు ఫోన్ కొనీకంతే నువ్వు.
అవసరం అయితే అది ఏంటో కీప్యాడ్ ఫోన్ ఉంటుంది కదా, డబ్బా ఫోను,
కీప్యాడ్ ఫోన్ డబ్బా ఫోన్ తీసుకుపోయి పెంటల వారి గండ్ల వారి దాని మీద బండి ఎత్తాయి. కీప్యాడ్ ఫోన్ డబ్బా ఫోన్ తీసుకుపోయి పెంటల వారి గండ్ల వారి దాని మీద బండి ఎత్తాయి. నాకు టచ్ ఫోన్ కావాలంటే గదంటావు.
టచ్ ఫోన్ కొని.
ఇప్పుడు బేబమ్మ కూడా రాసుకోవడానికి హోంవర్క్ సార్లు పంపిస్తే అది రాసుకుంటుందట. ఇక ముట్టనే ముట్టనన్నట్టు మాట్లాడుతు. నువ్వు ముడతని సంగతి చెప్తా నేను కొనిపించుకుంటా, నువ్వు ముడతని సంగతి చెప్తా నేను కానీ
అది కొనిచ్చేటోళ్ళు ఎవరు ఉన్నారని మాట్లాడుతున్నావు అని అది ఆనందం తిడుతున్నావు.
కొనియమని చెప్తున్నా.
పొద్దున అంటే జోక్ అనుకున్నావు అని మళ్ళీ మొదలు పెట్టిన పని అంతా ఫోన్ అంటే తమాషాలా?
మా ఫోన్ అంటే తమాషాలా కాదే. ఇప్పుడు ఫోన్ కొనిచ్చినావు అనుకో, నీకు బేబీతోని నాతోని ఏ టెన్షన్ ఉండదు.
నీ ఫోన్ నీకే.
నీ ఫోన్ నీ ఫోన్ నీకే, మేము టచ్ కూడా చేయం దాన్ని, ఈ ఫోన్నే వాడుకుంటాం.
ఇది భార్య మంచిగా ఉన్నట్టుంది. ఇది
ఆ మైదాకు పోతుంది, దానికి మైదాకు దుయ్యి బర్రగా మంచిదే కానీ నువ్వు కొడతావు కనుక ఫోన్ కొనియమంటే ఎవరు కొట్టరు, చిత్రం చేస్తావు నువ్వు.
తాళ్ళు కట్టుకోవడం దీంతో.
నాకు ఫోన్ కొని
నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా.
బేమ్మ నువ్వు మాట్లాడత్తలేదా? నీకు మళ్ళీ ఫోన్ ఇయ్యా నాకు డాడీ కొనిచ్చినాక నీ ఇష్టం.
అది ఎవరు కొనిస్తురని చెప్పాను, నువ్వు
ఇక
అబ్బా
అన్నీ బిడ్డకి చెప్తున్నావు ఆశ, వీనికి చెప్తున్నావు ఆశ.
నువ్వు కొనిచ్చేదాకా నేను ఒకటే పట్టు పడతా, నువ్వు కొనిచ్చేదాకా ఇడిచిపెట్టేదే లేదు.
ఫోన్ ఫోన్ ఇచ్చేది లేదు, ఏం లేదు, సైలెంట్గా ఉండు. ఇగో చిన్నవి పెద్దగా అవుతుంది, వాళ్ళు పెద్దగా అవుతుంది, సైలెంట్గా ఉండు. అరే ఎవరెవరో ఫోన్లు అనుకుంటే అలాగే వాడు మనకెందుకు?
అందరికి ఉన్నది,
అటు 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 అటు
అందరికి ఉన్నది ఫోను.
అందరితో అందరితో
అందరిట్లా
నాయ నాకే నాయ నాకే నాయ
మనకేం అవసరం?
అందరిట్లా నేను చిన్నతనం ఉంటే నీకు నచ్చదా?
నాకే నాయ నాకే.
వాడు వెళ్ళిపోతాడు, వాడు వాడు వెళ్ళకపోతాడు, అవన్నీ పట్టుకోతాడా?
ఇప్పుడు నేనేం చేస్తానంటే
నేను పెద్ద పెద్దది కొనియమంటే ఏదైనా చిన్నదో పెద్దదో ఒక టచ్ కొనిస్తే అందులో వీడియోలు వస్తాయి మనకు, మనం తీసుకున్న వీడియోలు అవి ఉంటాయి కదా, అవి చూసుకుంటా నేను.
అయినా వద్దు వద్దు,
ఇప్పుడు నువ్వు ఏమంటే ఏం చేస్తున్నావు?
అవసరం లేదు.
ఆ పని ఉండి నువ్వు బయటకు పోబడుతీవి, నాకేమో చూడాలని ఆశ ఉండే.
సూదెల్లా ఇగో నువ్వు ఆసుపత్రికి వచ్చి
నేను ఎవరి ఫోన్లో చూడాలి చెప్పు?
టీవీలో వస్తాయి మనకు, మనం చూసిన వీడియోలు కానీ వేరే వాళ్ళు కానీ అన్ని టీవీలో వస్తున్నాయి, టీవీలో చూసుకోరు.
ఆ టీ వాడ వారేయే, టీ వద్దు టీ వనకు ఫోన్ కావాలి నాకు.
ఫోన్లు వద్దమ్మా, ఫోన్లు ఎవరు ఫోన్లు వద్దు, ఇనోరు. మరి
చక్కగా ఫోన్ కొని నువ్వు నాకు మరి మంచిగుండా చెప్తున్నా మరి అంతే ఇక.
అరే నోరులెత్తు కుక్క నీకు నోరులెత్తుంది మెడదెబ్బలు మళ్ళీ ఏమనుకుంటున్నావు?
అరే ఫోన్ కొని
నోరు మూసినది కావున ఏమి జరుగును?
కుక్కలే కొడుతున్నావు అంత కుక్క నోర్మై
ఫోన్ కొని
ఇప్పుడు ఏ పాట పాడుతుంది చెప్పాలా నేను?
అవల మోకందానా
ఫోనే ఫోన్ నాకు ఫోన్ కావాలి అంతే చక్కగా నాకు ఫోన్ కొని
ఈ పాట పాడదా పట్టి. సల్లవని సల్లవని సల్లవడి చల్లబడి
అంత పిసుకు గారు చేస్తావు అంత.
ఫోన్ కావాలి. ఇప్పుడు పోదామంటే ఇప్పుడు లేచి తయారైతా బేబీ.
చల్లబడ్డది చల్లబడ్డది మా అమ్మ చల్ల.
ఇప్పుడు మేము ఫోన్ కొనుక్కోవడానికి పోతున్నాం, వచ్చేవరకల్లా పని అంతా చేసి పెట్టు.
ఇప్పుడు అమ్మకి చెప్పినాను అమ్మ నీ జుట్టు అందుకు విక్కుతుంది,
ఓహో ఇంకా నన్నే మెచ్చుకుంటా తెలుసా ఫోన్ కొనిమని.
నీ జుట్టు అందుకు విక్కుతుంది అమ్మ గట్ట తెలిసిందంటే.
ఫో ఫోన్ మరి కొనిస్తేంద్రా అంటది, నీకు తెలియదు ఆ విషయం.
మా అమ్మ గట్ట అన్నది
ఇంకా అమ్మనే అన్నది ఫోన్ కొనుక్కోవే అని.
అంటే మీ అమ్మ నీ ఇద్దరు కలిసి ప్లానింగ్ ఏది?
కాదు అమ్మ ఎట్లన్నా చెప్తా పట్టు, ఫోన్ అమ్మ చూడంగా అత్తమ్మ గీ వీడియో కాదు ఇంకో వీడియో పెట్టు అని అన్న.
అమ్మ అమ్మ అట్లా కొనిమని చెప్పింది అమ్మ నీకు?
ఓ ఫోన్ కొనుక్కుంటేమే ఓ ఫోన్ కొనుక్కుంటేమే మరి
ఓ ఫోన్ కొనుక్కో ఫోన్ అది ఎవరన్నా అన్నదే కానీ ఓ ఫోన్ కొనుక్కుంటే అయిపోయా అమ్మ ఫార్మాలిటీస్కి అన్నది కావచ్చు.
ఫార్మాలిటీస్కి ఎందుకంటది, రియల్గానే అన్నది అన్నది
కొనుక్కోమంటే నింట ఫోను, కొనుక్కోమంటే నింట ఫోను.
కొనుక్కోమన్నది మరి.
పెట్టి ఫోన్ కొనుక్కో,
ఓ ఫోన్ కొనుక్కొని చూస్తేమే ఊకే అంగి ఎంతగానో చూస్తావు, ఫోన్ కొనుక్కోపో అన్నది.
అంగి కొనుక్కో, ఫోన్ కొనుక్కొని కొనుక్కొని చెప్పింది నీకు.
ఎట్లా పేర్నాలు పెడుతుంది చూడు బేబీ.
అడి మంది మొక్కదాన
నువ్వు లే సక్క తయారు కాపో, వేరే పాయింట్ వేసుకోపో, నేను చూసుకోపో. నేను లే బేబీ, నేను మైదా కూడా దుయ్యా లే. మైదా ఫోన్ కొని ఏమంటే ఎట్లా చేస్తావేంది?
దుయ్యకు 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 నా అక్క నాకే దూస్తున్నది, నేను పెట్టుకుంటాను ఇది. అక్క నాకే దూస్తున్నది, నేను పెట్టుకుంటాను ఇది. వీడికంటే బే బే మోకం లేదు బీకం లేదు, తెంగాడు.
పో మొహం కడుక్కోపో, టక్కున వేరే పాయింట్ వేసుకో. అరే సక్క ఇట్రా ఇటు రాయే.
నాకు పని ఉన్నది.
అరే సక్క నువ్వు బిడ్డ ఏడుకో పోతావని చూస్తున్నట్టున్నాడు. పట్టు ఇటు పట్టు. నువ్వు ఏడు దాకా పోతావు?
కొద్దిసేపు ఇంట్లో కూర్చున్నావు అత్తయ్య, ఇదే బాగా తింట పెడుతున్నా.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
సంపద ఎంత మరి మళ్ళీ కోపం చెప్తా.
ఫోన్ కొని తప్పించుకొని పోతావు. నువ్వు ఎటు పోతున్నావు? ఆగు, నా ఫోన్ కొని గంట నువ్వు ఫోన్ కొని బండి స్టార్ట్ చేయకు నువ్వు.
ఫోన్ బినట్టు మళ్ళీ
నేను వెనకెక్కుతా.
జోకు జోకెత్తున్నావా?
జోక్ కాదే, అందరి ముంగట నాకు ఇజ్జత్ పోతున్నాడా?
ఇప్పుడు నువ్వు చేసిన పని మంది మూడు నాయ చేయబెట్టేటుంది. సైలెంట్ కూడా ఉర్రగిడ ఉరినే వాడుకో మరి కొట్టే కొడతా మరి ఫస్ట్ చెప్తున్నా.
కాదు నువ్వు బండి ఎక్కకు.
అరే
అరే గట్ల ఏ నాకు ఫోన్ కావాలని చెప్తున్నా నేను. దిగు, వాడుకోమంటావు మరి? ఫోన్ వాడుకోమంటావు? ఫోన్ వాడుకుండే ఉంది, నాకు వేరే కొత్త ఫోన్ కావాలి. నాకు ఫోన్ కొని, నాకు ఫోన్ కొని, నాకు ఫోన్ కొని అని చెప్పినా నేను.
లే
నాకు ఫోన్ కొని. ఇప్పుడు నాకు కొనిమంటే కొనియలేవు కదా. ఏడు దాకా ఏడు దాకా ఇంటికి వస్తావుగా, మళ్ళీ టార్చర్ తప్పదు పో నీకు, టార్చర్ తప్పదు పో.
ఇంటికి వస్తా.
నువ్వు కొనియకపోతే కొనియకపోతే మళ్ళీ ఇంటికి వస్తావుగా, మళ్ళీ వస్తా పో. కొనియమంటే కొనిస్తలేవు కదా.